నమస్తే అండి, నేను rajak. Janasena Party శతాగ్ని ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగిందనమాట. ఏమంటే ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిందే కదా, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఒకళ్ళ మీద ఒకరు తిట్టుకోవడం ఎక్కువైపోయింది. మరి ముఖ్యంగా సినీ అభిమానుల ముసుగులో కావచ్చు, కొన్ని రాజకీయ పార్టీల ముసుగులో కావచ్చు, అడ్డగోలు వ్యాఖ్యానాలు చేయడం ఎక్కువైపోయింది. అయితే ఏంటంటే సోషల్ మీడియాని బాధ్యతగా ఉపయోగించుకోండి, వినియోగించుకోండి అంటూ సోషల్ మీడియా జన సైనికులకు శతాగ్ని సూచనలు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, బేసిక్గా ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు? Janasena Party టీడీపీ కూటమి ఉంది. ఏమైనా రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు చేసి ఎదుటి పార్టీల మీద దుమ్మెత్తిపోయింది అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్కి సర్వం సిద్ధం చేయాల్సిన టైంలో మేము అలాంటి రాజకీయాలు చెయ్యం, అలాంటి రాజకీయాలకు దూరంగా ఉంటాం, మా కార్యకర్తల్ని మా నాయకులందరినీ కూడా సమాయత్తం చేసుకుంటాం, కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక ఐదారు పాయింట్లతో కూడినటువంటి పోస్ట్ పెట్టిందన్నమాట. సో ఐదారు పాయింట్లు నేను చెప్తాను. అందుకే నేను జనసేన పార్టీకి మిగిలిన పార్టీలకి, దేశంలో ఉన్నటువంటి పార్టీలకి తేడా వ్యత్యాసాన్ని చూపించగలుగుతాను. ఎందుకంటే చివరాఖరికి ఎంత ఏది చేసినా సరే ఎదుటి వ్యక్తి రెస్పెక్ట్ ఏమనే చెప్తుంది Janasena Party. సో అదే మీరు చూడండి, బీజేపీ పార్టీ ఉంది, రెండు మతాల మధ్య ఏదో ఒకటి విద్వేషాలు ఉంటాయి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉంది, మొత్తం వాళ్ళ కొట్లాట్ల వాళ్ళకే సరిపోతుంటుంది. ఇక వైసీపీ పార్టీ ఉంది, నాదే రాజ్యం అన్నట్టు ఉంటుంది. ఇక Janasena Party విషయానికి వస్తే చూడండి, సోషల్ మీడియాని బాధ్యతగా సమాజానికి ఉపయోగకరంగా వినియోగించాలి, అది పరిస్థితి. నేను మొన్నే చెప్పినా కదా, బాయ్ విషయంలో కూడా బ్యానర్ వేసిన తర్వాతే నేను గట్టిగా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది తప్ప అంతకుముందు ఎప్పుడు నేను సిల్లీగానే పోస్టులే అంటే కామెడీ అంటే ఒక నెగిటివ్గా ఆయన తిట్టడం, ఆయన ఏదో డిగ్రేడ్ చేయడం, ఆయన ఏదో అడ్డంగా లాగడం, ఏం ఉపయోగం, ఎవడికి ఉపయోగం? సో అది పరిస్థితి. కాబట్టి మొన్న బ్యానర్ ఏదో వేయించినారు కదా, మరి ఆ బ్యానర్ తర్వాత Cinema రిలీజ్ రోజు ఏ థియేటర్ దగ్గరికి తీసుకొస్తారో చూడాలే, అది చూద్దాం తర్వాత, దానికి సంబంధించి ముందు చూద్దాం. సోషల్ మీడియాని బాధ్యతగా సమాజానికి ఉపయోగకరంగా వినియోగించుకోండి. పార్టీ విధానాలను, ప్రభుత్వ కార్యక్రమాలను, అదేవిధంగా అధినేత pawan kalyan గారి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు, నాయకులు రెచ్చగొట్టేలా వ్యవహరించినప్పటికీ సంయమనంతో వ్యవహరించండి. పార్టీ అధికారిక సోషల్ మీడియా విభాగం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ పార్టీ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతోంది. వీటిపై సమయానుకూలంగా పార్టీ పార్టీ నాయకులు స్పందిస్తారు. ఇక ఇతర రాజకీయ నాయకులపై కానీ, సినీ నటులపై కానీ, ఏ ఇతర అంశాలపై కానీ తప్పుడు వార్తలు, అసభ్య పదజాలం, మార్ఫింగ్ ఫోటోలు పోస్ట్ చేయడం లేదా షేర్ చేయడం, మహిళలు పిల్లలపై తప్పుడు పోస్టులు పెట్టడం లాంటి అలాంటి వాటిని ప్రోత్సహించడం చట్ట చట్టబద్ధంగా చట్టబద్ధమైన నేరం. కాబట్టి ఎలాంటి వారైనా సరే ఉపేక్షించేది లేదు, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అనేది శతాగ్ని చెప్తున్నటువంటి మాట. పార్టీ ముసుగులో లేదా అభిమాని ముసుగులో ఇంతకుముందు చెప్పినటువంటి పాయింట్ ఏదైతే ఉందో, ఇతర రాజకీయ నాయకులపై కానీ, సినీ నటులపై కానీ, ఏ ఇతర అంశాలపై కానీ తప్పుడు వార్తలు, అసభ్యకర పదజాలం ఉపయోగించి మార్ఫింగ్ ఫోటోలు వేస్తే కనుక వారిపై పార్టీ కూడా కఠినంగా చర్యలు తీసుకుంటుంది, చట్టపరమైన తీసుకు చర్యలు తీసుకోవడానికి కూడా వెనకడుగు వేయదు అని చెప్పేసి శతాగ్ని చెబుతోంది. ప్రభుత్వ పాలసీలు, ప్రజల సమస్యలు చర్చించేందుకు సద్విమర్శలు, సూచనలకు సోషల్ మీడియా వేదిక కావాల్సిన అవసరం ఉందని, మీకేవైనా సలహాలు సూచనలు ఉంటే మీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ తీసుకురావాల్సిందిగా మనమే అంటూ గౌరవ ఉప ముఖ్యమంత్రి Janasena Party అధినేత pawan kalyan గారు సూచించిన విధంగా social media abuse protection bill కూడా త్వరలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఇతరులకు ఆదర్శంగా నిలబడాలని, జనసైనికులు క్రమశిక్షణతో మెలగాలని విజ్ఞప్తి చేస్తున్నామంటూ Janasena Party శతాగ్ని అయితే ఒక ప్రెస్ ఒక నోట్నైతే రిలీజ్ చేసింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, విమర్శ చేయొచ్చు, విమర్శ చేయొద్దని ఎవడు అనట్లేదు. అది విమర్శ చేయకపోతేనే తప్పు అవుతుంది. ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తుంటే మీరు దాన్ని విమర్శించకపోతే అది ఆ తప్పుని మనమే ఆహ్వానించినట్టు అవుతుంది. కాబట్టి విమర్శ చేయడం తప్పు కాదు, బట్ ఆ విమర్శ శృతి మించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అసెంబ్లీకి రావట్లేదు ఏంటని చెప్పేసి వాళ్ళ సొంత సిస్టర్ అడుగుతుంది కదా. సో అలాంటప్పుడు మనం అడగాలి కదా, కాబట్టి అడగొచ్చు. కానీ అలా కాకుండా నువ్వు అసెంబ్లీకి ఎందుకు రావని చెప్పేసి బూతులు తిడతా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడతా, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తీసుకొస్తా, పదే పదే లాగుతా మాట్లాడడం తప్పు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి బూతులు మాట్లాడడం తప్పు. ఇక అల్లు అర్జున్ గారి గురించి అయినా సరే బూతులు మాట్లాడొద్దు, బూతులు తిట్టొద్దు, బూతులు మాట్లాడొద్దు. మనకు నచ్చలేదు, నంద్యాల వెళ్ళినాడు, ట్రిగ్గర్ అయినాము, నచ్చలేదు, Cinema చూ చూడకండి, వెళ్ళకండి, థియేటర్కి వెళ్ళకండి, సినిమాని యాక్సెప్ట్ చేయకండి, దూరంగా ఉండండి. ఏమో అలాంటివి చేస్తే చాలు. ఇప్పుడు అల్లు అర్జున్ ఏ విధంగా బ్రతుకుతున్నాడు, ఒక ప్రోడక్ట్ ఎలా బ్రతుకుతుంది, ఎలా అంటే అందరూ వెళ్ళి ఆ సినిమాని ఎంకరేజ్ చేస్తేనే, యాక్సెప్ట్ చేస్తేనే అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమాలు తీస్తాడు. ఒక ఐదు సినిమాలు ఎవరు ఎంకరేజ్ చేయలేదు, ఎవడో చూడట్లేదు, ఎవడు కలెక్షన్స్ రావట్లేదు, ఏం చేస్తాడు? కిందకు వస్తాడు. మహా మహా స్టార్లే కింద పడిపోయినారు కదా. అదే ఒక పది సినిమాలు అయిపోయినాయి, ఏంటి పరిస్థితి? ఆడట్లేదు, కలెక్షన్స్ రావట్లేదు, డే వన్ రావట్లేదు. ప్రొడ్యూసర్స్ ఎందుకు సినిమాలు చేస్తారు? వాళ్ళనా నేను ఎన్ని కోట్లు పెట్టి సినిమాలు తీస్తాడు? ఇప్పుడు ఒక వంద కోట్లు పెట్టి సినిమాలు తీసినా అనుకుందాం, పది కోట్లు పది సినిమాలు, వంద వంద పదులు వెయ్యి కోట్లు అయిపోయా. ఇంకెన్ని సినిమాలు తీస్తాడు? పది సినిమాలు ఫ్లాప్ అయిందంటే అయిపోయినట్టు, కెరీర్ ముగిసిపోయినట్టు ఒక హీరోది. అందరూ pawan kalyan లవ్వరు కాబట్టి బూతులు తిట్టుకోవడం, దుర్భాషలు ఆడుకోవడం, దిక్కుమాలిన బ్యానర్లు వేయించడం, దాంట్లో ట్రోల్స్ వేయించడం, బ్యానర్లో పార్టీ ఫ్లాగ్స్ని తీసుకురావడం, pawan kalyan గారి ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం, chandrababu నాయుడు గారి ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం, బన్నీ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం దయచేసి చేయకండి. అది మంచి పద్ధతి కాదు. అది మీకు మీ కుటుంబానికి కూడా మంచిది కాదు. మీ ప్రొఫెషనల్ లైఫ్కి కూడా అది ఇబ్బందిని చేటుని చేకూర్చే అవకాశం ఉంటుంది అనేది సోషల్ మీడియా వేదికగా శతాగ్ని చెప్తున్నటువంటి సూచనలు. కాబట్టి వీటిని తప్పనిసరిగా ఫాలో చేయండి. ఇవి మీ మంచిగా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు మంచిగా బతకంటారా నాయన అంటే కాదు, మేము బూతులు తిడతామంటే ఇంకా మీ బతుకు మీరే అనుభవించాల్సి వస్తుంది వచ్చే పర్యవసానాలను.